అంటూ జరిగిందండి. తెలంగాణలో Kingfisher బీర్లకు సంబంధించి నిలుపుదల చేస్తున్నట్టు ఆ కంపెనీ తెలియజేయడం అంటూ జరిగింది. Kingfisher beverages కంపెనీ తెలంగాణలో బీర్ల నిలిపివేతను తక్షణమే అమల్లోకి తేవాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అంటే రాబో రోజుల్లో తెలంగాణలో కింగ్ఫిషర్కు సంబంధించిన బీర్లు దొరకవనే చెప్పుకోవచ్చునండి. ఇది తాజా తాజా వార్త అండి ఇది. మరి ఎందుకు ఈ బీర్ల నిలిపివేతను వెంటనే ఇంత తక్షణమే నిలిపివేస్తుందంటే దానికి కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మధ్యలో తీసుకున్న నిర్ణయం అండి ఇది. గవర్నమెంట్కు పదే పదే ఈ బీర్ల రేటు పెంచమని గవర్నమెంట్కు పదే పదే విన్నవించుకున్న కారణం చేత అప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా దాని రేటును అనేది పెంచకపోవడము ఒక ముఖ్యమైన కారణం అని చెప్పుకోవచ్చునండి. ఈ బీర్ల విషయంలో ఇప్పుడు మనకు హాట్గా అమ్ముడు పోయేది తెలంగాణలో ఖచ్చితంగా Kingfisher బీర్లు అని చెప్పుకోవచ్చునండి. దీనికి సంబంధించిన విషయము ఇప్పుడు మనకు కొత్తగా తాజాగా రావడం అనేది జరుగుతుంది. రాబో కాలంలో మరి ఎటువంటి నిర్ణయం తీసుకుందో గవర్నమెంట్ అనేది మనం తెలుసుకోవాల్సినండి. ప్రస్తుతం అయితే కింగ్ఫిషర్కు సంబంధించిన బెవరేజెస్ కంపెనీ తక్షణమే తెలంగాణలో ఈ బీర్ల నిలిపివేతను అమల్లోకి తేవడానికి సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ఇంకా వార్త ఏమొస్తుందో రేపు పొద్దున. ఓకే అండి, thank you.